చర్చలు పిలుస్తారట మేడం.
అదే చెప్తున్నా కదమ్మా, ఇప్పుడు ఈయన నవరత్నాలు అని చెప్పి మొత్తం అన్ని శాఖల్లో ఉండే డబ్బులన్నీ దొబ్బేశాడు.
తర్వాత ఎలక్షన్లు వస్తాయి, తర్వాత చూస్తాము.
బీసీల కార్పొరేషన్లు, ఎస్సీల కార్పొరేషన్లు, ఎస్టీల కార్పొరేషన్లు, అదేవిధంగా ఈ మనకు పంచాయతీలోన పంచాయతీ నిధులు యాక్చువల్గా డైరెక్ట్గా వస్తాయమ్మా, ఆ నిధులను కూడా తీసేసుకున్నాడు. ఏమంటే నేను నవరత్నాల కోసం ఇస్తానన్నాడు. ఆ డబ్బులన్నీ ఆ నవరత్నాలకి పంచానని అంటున్నాడు. కానీ ఆ నవరత్నాల్లో ఎనిమిది రత్నాలు రెండు వేల నాలుగు నుంచి కూడా ఉన్న పథకాలే. కొన్ని పథకాలు అయితే చంద్ ఎన్టీఆర్ గారు ఉన్నప్పటి నుంచి వచ్చిన పథకాలే. అప్పుడు లేని ఖర్చు ఇప్పుడు ఎందుకు చూపిస్తున్నాడమ్మా? అంటే ఇదంతా పచ్చి అబద్ధం. ఈయన ఇన్ని పదకొండు లక్షల కోట్ల అప్పు చేసి ఈరోజు రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడు. మీకు హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వచ్చమ్మా, ఖచ్చితంగా మీ జీతాన్ని పెంచొచ్చు. ఇప్పుడు మీరు ఏమన్నారు, ఏడున్నర వేల నుంచి మూడు వేలు మాకు చంద్రబాబు నాయుడు గారి హయాంలోనే పెరిగింది. నిజమా కాదమ్మా?
నిజం మేడం, నిజం.
చంద్రబాబు నాయుడు హయాంలోనే కదా పెరిగింది.
అవును మేడం.
ఆయన పెంచింది ఎంత?
వెయ్యి రూపాయలు
జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఒక వెయ్యి పెంచాడు.
వెయ్యి పెంచినారు మేడం.
కాబట్టి ఆయన గొప్పలు చెప్పుకుంటాడు, ఏమీ చేయడు కానీ గొప్పలు చెప్పుకుంటాడు. కాబట్టి ఇప్పటికైనా ఆయన నాకు తెలిసి ఆయన దృష్టికి వెళ్ళిందో లేదో నిజంగా అర్థం కావట్లేదమ్మా. ఎందుకంటే సకల శాఖ మినిస్టర్ గారు ఉన్నారు, అన్ని సజ్జల రామకృష్ణారెడ్డి గారే మొత్తం, ఏది కూడా జగన్మోహన్ రెడ్డి. మరి ఇంత రాష్ట్రంలోన పద్దెనిమిది రోజుల నుంచి ఇంత మీరు ఇది చేస్తుంటే, ధర్నా చేస్తుంటే కనీసం టీవీ చూడ్డా? వాళ్ళ భార్య అన్నా చెప్పదా ఇంట్లోన? అవును, వాళ్ళు ఏదైనా మినిస్టర్లు చెప్పరా, సీఎంఓలు అధికారులు చెప్పరా ఇంత ధర్నా చేస్తున్నారు మనం పిలవాలి అనేది? ఎంత దారుణమమ్మా. ఆడపిల్లలు అంటే అంత చులకనా ఈ ప్రభుత్వానికి? మళ్ళీ ఆ సెంటర్లకి తాళాలు పగులు కొట్టడం, దేవాలయాల్లో ఉన్నటువంటి సెంటర్లని తాళాలు పగులు కొట్టి దౌర్జన్యంగా, ఏ గవర్నమెంట్లో చూడలేదు ఇంత దౌర్జన్యం.
పగులు కొట్టు
కాబట్టి ఇప్పటికైనా ఒకటమ్మా, ఆడది తలుచుకుంటే రాజ్యాలే కూలిపోతాయి.
కూలిపోతాయి. అవును మేడం.
కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు తస్మాత్ జాగ్రత్త, ఎవరితోనైనా పెట్టుకోగాని ఆడవాళ్ళతో మాత్రం పెట్టుకోవద్దని చెప్పి నా సోదరి సమక్షంలోన నా సోదరి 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 నిజంగా చాలా బాధాకరం, మీ వేదన వర్ణనాతీతం. హండ్రెడ్ పర్సెంట్ మంచి రోజులు వస్తాయి. మా గవర్నమెంట్ వచ్చిన వెంటనే ఈయన పెంచని పెంచకపోని, ఎందుకంటే పెంచుతాడని నమ్మకం ఎవరికీ లేదు. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు రెండు వేల ఇరవై నాలుగులో ముఖ్యమంత్రి అయిన వెంటనే మీ సమస్యలపైన మేము దృష్టి సారించి హండ్రెడ్ పర్సెంట్ మీకు మేలు చేసే విధంగానే ఉంటాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్క అక్క వాళ్ళకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. జై హింద్.